బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ కొనసాగుతున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలను మరియు అధికారులను మంత్రి నారాయణ అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని మంత్రి అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఇటు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేస్తున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితులలోనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు కార్యకర్తలు నిరంతరం అందుబాటులో ఉండాలని, వారికి ఏం అవసరం వచ్చినా వెంటనే శరవేగంగా పనులు చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లోని పేదలను పునరావాస కేంద్రాలకు తరలించాలని కార్యకర్తలకు అధికారులకు తెలిపారు. నిరంతరం జిల్లాలో జరుగుతున్నటువంటి వర్షపాతం నమోదుపై వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతిక్షణం అప్రమత్తంగా ఉంటూ అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నామని మంత్రి నారాయణ కార్యకర్తలకు అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర అధ్యక్షులు మామిడాల మధు, అధికారులు, టీడీపీ ముఖ్యనేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.